అమావాస్యను పురస్కరించుకుని శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు నేతృత్వంలో mangalagiri శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం మెట్ల మార్గం వద్ద భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం గురువారం జరిగింది. mangalagiri పవిత్ర పుణ్యక్షేత్రంలోని దేవాలయాల దర్శనార్థం విచ్చేసిన సుమారు రెండు వేల ఐదు వందల మంది భక్తులు ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్న ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు మాట్లాడుతూ పరమశివుని ఆశీస్సులతో గత రెండు సంవత్సరాలుగా నిర్విరామంగా ప్రతి నెల వచ్చే అమావాస్య సందర్భంగా తమ ట్రస్ట్ ద్వారా నలభై మంది దాతల సహకారంతో భక్తులకు అన్నప్రసాద వితరణ నిర్వహిస్తున్నామని అన్నారు. అలాగే వేసవి కాలంలో తమ ట్రస్ట్ ఆధ్వర్యంలో మూడు నెలల పాటు చలివేంద్రం ఏర్పాటు చేసి ప్రతిరోజు పాదాచారులకు, ఆర్టీసీ బస్సులు, ఆటోల ప్రయాణికులకు చల్లటి మినరల్ వాటర్ను ఉచితంగా పంపిణీ చేయడంతో పాటు ప్రతి సోమవారం వెయ్యి మందికి మజ్జిగ పంపిణీ కార్యక్రమాలను చేశామని అన్నారు. ఆధ్యాత్మిక భావంతో ధార్మిక సేవలో భాగంగా ప్రతి నెల అమావాస్య నేపథ్యంలో వ్యయ ప్రయాసలను అధిగమిస్తూ ఏర్పాటు చేస్తున్న అన్న ప్రసాద వితరణ బృహత్తర కార్యక్రమానికి తమ ట్రస్ట్ సభ్యులు, దాతలు ఎంతో ప్రోత్సాహం అందిస్తున్నారని వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు, కర్ణాటి శివసత్యనారాయణ, పంచల శివనారాయణ, జనసేన నాయకులు Tirumalasetty Kondalarao, walkers association president Puppala Koteswararao, Maram Mallikarjunarao, Kagga Srinu, Nandyal Gopalakrishna, Reddy Veeraraghavulu, Katari Vishnumurthy, Pandeti Srinivasarao, Gandikota Achaiah, Aluri Umamaheswararao, Kodada Srinivasarao, Bhojanapalli Tandava, Tadisetti Sambasivarao, Nangalam Prasad, Karnati Sivasatyanarayana, Nallamolu Nagaraju, Dumpala Somulu, Kagga Srinivasarao, Damarla Veeraswamy, Damarla Malli Sriharirao, Perumalla Subrahmanyam, Annapureddy Ramakrishnareddy, Srinath, Konda Sivamma, Vadlamudi Venkaiah Chowdary, Velpuri Shankarrao, Papisetti Nagaraju, Dumpala Narasimharao, Tumma Venkateswararao, Vallamsetti Vijay Kumar, M Sujatha, Betapudi Madhubabu, Gandikota Rajarao, Chidella Vasu, gold, Utla Srinivasarao, Sarikonda Subbaraju, Adilakshmi, Peruboina Venkateswararao, Janjanam Nageswararao, sweet shop B Sivaprasadarao, Utukuri Satyanarayanamurthy, Sivaram Babaji, Reddy Subbarao, Venkateswararao tiffin బండి తదితరులు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ. శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ తరఫున అట్లానే నలభై మంది బోర్డు సభ్యులు సహకారంతో, భక్తుల సహకారంతో ఆషాఢ మాసం తెల్లారితే శ్రవణ మాసం మరి ప్రతి అమాసకి భక్తులకి దాదాపు మూడు వేల మంది చేసేవాళ్ళమే. ఇప్పుడు బయటకు వచ్చినా కొంచెం తగ్గించాము, రెండు వేల ఐదు వందలు చేస్తున్నాము. భక్తులు ఎప్పుడూ వీళ్ళందరూ ఎప్పుడు పెద్దలందరూ అన్నదానం ఎప్పుడా ఎప్పుడా అనుకుంటున్నారు. ప్రతి నెల చేస్తున్నాం. అదే భోజనం అనేది ప్రతి ఒక్క మనిషి అంటాడు, భోజనం గురించి చాలా పవిత్ర గురించి చెబుతారు. ఈ కార్యక్రమంకి దిగ్జరగాలని ఓం నమః శివాయ. మరి వచ్చిన పెద్దలకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
ఆషాఢ అమావాస్యను పురస్కరించుకొని కాశీ శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీ పందేటి సాంబశివరావు గారు మరియు వారి మిత్రబృందం నలభై మంది ట్రస్ట్ సభ్యుల సహకారంతో మరియు భక్తుల సహకారంతో ఈరోజు మన mangalagiri శివాలయం ప్రాంత శివాలయం ప్రాంగణం దగ్గర శివాలయం గుడి దగ్గర భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. ఇది గత రెండు సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా ప్రతి అమావాస్య రోజు కూడా ఈ అన్నదాన కార్యక్రమం వీళ్ళు కొనసాగించడం ఎంతో సంతోషకరమైన విషయం. దానాల్లో కల్లా అన్నదానం గొప్పదని ఎప్పుడూ పెద్దలు చెప్పారు. అటువంటి సంప్రదాయాన్ని పాటిస్తూ ఇటువంటి సేవా కార్యక్రమాలను చేస్తున్న ఈ ట్రస్ట్ వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. ఇంకా రాబోయే రోజుల్లో ఈ ట్రస్ట్ ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని, ప్రజల యొక్క భక్తుల యొక్క మనో మనోభావాలకు అనుగుణంగా ప్రశంసలు పొందాలని ఈ ట్రస్ట్ వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ.
ఆషాఢం అమావాస్య ఈ రోజుతో పోతూ ఉంది, శ్రావణ మాసం రాబోతూ ఉంది. ముఖ్యంగా చిరుజల్లులు, చల్లని వాతావరణం, ఆహ్లాదకరమైన వాతావరణం. ఈ సమయంలో దానాలలో కల్లా అన్నదానం చాలా మంచిది అనే ఒక సదుద్దేశంతో మేము గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి పందేటి సాంబశివరావు అన్నగారి ఆధ్వర్యంలో, అదేవిధంగా కమిటీ సభ్యులు అందరం కూడా ఒక నలభై మంది సభ్యులు ఉన్నాం. మేము అందరం కూడా తలా ఎంతో కొంత ఆర్థిక సహాయ రూపేణా వారికి అందజేయడం, ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఈరోజు అన్నదాన కార్యక్రమం, ఉచిత అన్నదాన కార్యక్రమాన్ని ఇక్కడ ఎప్పట్లాగానే మన శివాలయం దగ్గర స్వామివారి పాద సన్నిధిన ఇంత మంచి కార్యక్రమాన్ని సుమారుగా ఒక రెండు వేల నుంచి మూడు వేల వరకు వచ్చే భక్తులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి యాత్రికులు కావచ్చు, ఎవరైనా సరే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ఉచిత అన్నదాన సదుపాయాన్ని ప్రతి నెల కూడా చక్కగా సద్వినియోగం చేసుకుంటూ విజయవంతం చేస్తూ ఉన్నారు. ఇలాంటి ఒక మంచి సేవా కార్యక్రమాన్ని మా చేతుల మీదుగా చేయించటం, అదేవిధంగా ఆ స్వామివారి ఆశీస్సులు ఇక్కడికి విచ్చేసి భోజనం చేసి స్వామివారిని దర్శనం చేసుకున్నటువంటి భక్తుల మీద, అదేవిధంగా మన mangalagiri నియోజకవర్గ ప్రజల మీద, అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ మా ప్రియతమ నాయకులు నారా లోకేష్ బాబు గారి వారు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు అదేవిధంగా స్వచ్ఛందంగా వారు చేసే కొన్ని మంచి పనులని మేము స్ఫూర్తిగా తీసుకొని మా వంతు ఉడతా భక్తిగా మేము కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలు ఇక్కడ జరపడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ మంచి సదవకాశాన్ని పత్రికాముఖంగా మీ అందరూ కూడా పది మంది దృష్టిలోకి తీసుకువెళ్ళి ఈ కార్యక్రమం విజయవంతం అవటానికి మీరు కూడా మాకు ఎంతో సహకరిస్తున్నారు. అప్పటి నుంచి కూడా మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేస్తున్నటువంటి భక్తులకి, ఇక్కడికి భోజనం చేసి వెళ్ళే ప్రతి ఒక్కరికి పేరు పేరున మనస్ఫూర్తిగా వారికి కూడా మా యొక్క ధన్యవాదాలు. వీరందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఎల్లవేళలా ఉండాలని. మా కమిటీ సభ్యులు చాలా కష్టం అండి ఇటువంటి రోజుల్లో, ఈ వర్షంలో కానీ, అదేవిధంగా ఎప్పుడైనా నెల నెల ఇటువంటి కార్యక్రమం జరపాలి అంటే ఇది చాలా కష్టంతో కూడుకున్న కార్యక్రమం. ఎవరు కూడా వెనక్కి తగ్గకుండా అందరూ ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. ఆ పని చేసే ప్రతి ఒక్కరికి, చివరికి ఇక్కడ మున్సిపల్ కార్మికులకు కానీ, అధికారులకు కానీ, అదేవిధంగా ఇక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బందికి కానీ, ఈ కార్యక్రమానికి విరాళాలు ఇచ్చిన దాతలకు కానీ అందరికీ కూడా ప్రత్యేకంగా మా యొక్క కృతజ్ఞతలు. ఈ కార్యక్రమం ఇలానే కొనసాగిస్తూ మేము గతం నుంచి ఎప్పుడో గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కూడా మన mangalagiri నరసింహస్వామి తిరునాళ్ళకు కావచ్చు, ముక్కోటి ఏకాదశికి కావచ్చు, అదేవిధంగా ఇదే శివాలయంలో మన మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఆ రోజు కావచ్చు ప్రసాదాలు, అన్నదానం, పంపిణీ కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరుపుతూనే ఉన్నాం. ఇలాంటి సదవకాశం, సదుద్దేశం భగవంతుడు మాకు కల్పించినందుకు, ముఖ్యంగా స్వామివారి ఆశీస్సులు మా అందరి మీద ఉన్నందుకు వారికి ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమం విజయవంతం అవ్వాలని మీరందరూ కూడా మాకు సహకరిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శ్రీ గంగా భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి దేవస్థానం నందు ప్రతి నెల అమావాస్య రోజు శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్న సమారాధన కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలానే ఈ కార్యక్రమం కులమతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా జరుగుతున్నది. ఇది గమనించవలసిందిగా ప్రజలను కోరుచున్నాం. ఓం నమః శివాయ.
ఓం ఈశా భవ శివ హర హర పుర హర మహదేవ శ్రీకర శుభకర భవ శివ శ్రిత జన పోషక మహదేవ.
భక్త రక్షకా శక్తికారక మోహవారక మోక్షదాయక నమామి దేవా అభవ శివా నమో నమోస్తుతే మహదేవా.
ఓం ఈశా భవ శివ హర హర పుర హర మహదేవా శ్రీకర శుభకర భవ శివ శ్రితజన పోషక మహదేవా భక్తరక్షక శక్తికారక మోహవారక మోక్షదాయక నమామి దేవా భవ శివ నమో నమోస్తుతే మహదేవా.
నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ నమో భవాయ నమో హరాయ ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ నమో భవాయ నమో హరాయ ఓం నమః శివాయ.
కైలాసాచల దివ్య మందిర శైల విహార అభవ శివ కైలాసాచల దివ్య మందిర శైల విహార అభవ శివ శైలసుతా సుమనోహర సుందర శైలధనుర్ధర మహదేవా శైలసుతా సుమనోహర సుందర శైలధనుర్ధర మహదేవా.
నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ నమో భవాయ నమో హరాయ ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ నమో భవాయ నమో హరాయ ఓం నమః శివాయ.
పన్నగభూష పాప వినాశ సన్నుత పోష అభవ శివ పన్నగభూష పాప వినాశ సన్నుత పోష అభవ శివ నిర్మల హాస నిర్గుణ భాస దుర్మదనాశ మహదేవా నిర్మల హాస నిర్గుణ భాస దుర్మదనాశ మహదేవా.
నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ నమో భవాయ నమో హరాయ ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ నమో భవాయ నమో హరాయ ఓం నమః శివాయ.
అకార రూప ఉకార రూప మకార రూప భవ శివ అకార రూప ఉకార రూప మకార రూప భవ శివ ఓంకారేశ్వర ప్రణవ స్వరూప శంకర హర హర మహదేవ. ఓంకారేశ్వర ప్రణవ స్వరూప శంకర హర హర మహదేవ.
నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమో భవాయ నమో హరాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమో భవాయ నమో హరాయ ఓం నమః శివాయ.
హాలాహలధర నీలకంధర శూలాయుధకరా భవ శివ. హాలాహలధర నీలకంధర శూలాయుధకరా భవ శివ. బాలేందు కళా ప్రకట జటాధర లీలావతారా మహదేవ. బాలేందు కళా ప్రకట జటాధర లీలావతారా మహదేవ.
నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమో భవాయ నమో హరాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమో భవాయ నమో హరాయ ఓం నమః శివాయ.
భస్మ విలేపిత భవ్య శరీర సుస్మిత సుందరా భవ శివ. భస్మ విలేపిత భవ్య శరీర సుస్మిత సుందరా భవ శివ. గజ చర్మాంబర వ్యాఘ్రాజినధర హే దిగంబర మహదేవ. గజ చర్మాంబర వ్యాఘ్రాజినధర హే దిగంబర మహదేవ.
నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమో భవాయ నమో హరాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమో భవాయ నమో హరాయ ఓం నమః శివాయ.
నాగాభరణానంది వాహన నగజారమణ అభవ శివ. నాగాభరణానంది వాహన నగజారమణ అభవ శివ. నిగమాగమ సంకీర్తిత చరణ అగణిత గుణగణ మహదేవ. నిగమాగమ సంకీర్తిత చరణ అగణిత గుణగణ మహదేవ.
నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమో భవాయ నమో హరాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమో భవాయ నమో హరాయ ఓం నమః శివాయ.
ఉమామహేశ్వర సుమాస్త్రమదహర హిమాద్రి మందిర అభవ శివ. ఉమామహేశ్వర సుమాస్త్రమదహర హిమాద్రి మందిర అభవ శివ. రమా మనోహర సమార్చితేశ్వర హిమాంశు శేఖర మహదేవ. రమా మనోహర సమార్చితేశ్వర హిమాంశు శేఖర మహదేవ.
నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమో భవాయ నమో హరాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమో భవాయ నమో హరాయ ఓం నమః శివాయ.
కపాలహస్త త్రిశూలహస్త భిక్షుకవేష అభవ శివ. కపాలహస్త త్రిశూలహస్త భిక్షుకవేష అభవ శివ. త్రితాపహంత త్రిలోకనేత త్రిజన్మత్రాత మహదేవ. త్రితాపహంత త్రిలోకనేత త్రిజన్మత్రాత మహదేవ.
నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమో భవాయ నమో హరాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమో భవాయ నమో హరాయ ఓం నమః శివాయ.
విశ్వకారక విశ్వపాలక విశ్వనాశక అభవ శివ. విశ్వకారక విశ్వపాలక విశ్వనాశక అభవ శివ. విశ్వాంతరాళ విశ్వ విశ్వేశ విశ్వాతీత మహదేవ. విశ్వాంతరాళ విశ్వ విశ్వేశ విశ్వాతీత మహదేవ.
నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమో భవాయ నమో హరాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమో భవాయ నమో హరాయ ఓం నమః శివాయ.
సురారి శ్రేష్ఠ తపోగరిష్ట మహావరిష్ట అభవ శివ. సురారి శ్రేష్ఠ తపోగరిష్ట మహావరిష్ట అభవ శివ. విభూతి గాత్ర విశాల నేత్ర శ్మశాన క్షేత్ర మహదేవ. విభూతి గాత్ర విశాల నేత్ర శ్మశాన క్షేత్ర మహదేవ.
నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమో భవాయ నమో హరాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమో భవాయ నమో హరాయ ఓం నమః శివాయ.